ఇటు ఇటు సమాజం బహుజన సమాజం కోసం చేసే అడతను అదే కాక గౌతు లచ్చన్న, ధర్మభిక్షం లాంటి వాళ్ళు ఎందరో ఈ గౌడ సమాజం కోసము త్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఈ ఇదే కాక పద్దెనిమిది నాడు బైకు ర్యాలీతో ప్రతి గ్రామం నుంచి సిద్దిపేట కాన్స్టిట్యున్సీలోని మరియు జిల్లాలోని వాళ్ళు కానీ అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి మండలంలో ప్రతి గ్రామం నుంచి వెళ్ళి ఎవరైతే గౌడ బిడ్డ ఎవరైనా సరే అందరూ ఖచ్చితంగా బైక్ ర్యాలీకి రావాల్సిందిగా ఈ సందర్భంగా మేమందరము విన్నవించుకుంటున్నాము. ఇది పార్టీలకు అతీతంగా, ఏ పార్టీలకు లేదు, అందరూ గౌడ్స్, అన్ని పార్టీల అందరూ రావాల్సిందిగా విన్నవించుకుంటున్నాము.
సిద్దిపేట జిల్లా గౌడ సంఘ సభ్యులందరూ, సిద్దిపేట గౌడ సంఘ సభ్యులందరూ ప్రతి మండలం నుండి ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైన వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. పద్దెనిమిదవ తారీఖున గౌడ సంఘం తరపున మనందరం సర్దార్ సర్వాయి పాపన్న జయంతిని జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన పెద్దలందరూ వారి ఇచ్చిన ఆదేశానుసారం కూడా మేమందరం కూడా కార్యక్రమంలో ముందుకెళ్తాం. రాబోయే రోజుల్లో గౌడ సంఘం వారి మంచి చెడులు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఇక్కడ సిద్దిపేట జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క అన్ని రాజకీయ పార్టీ నాయకులను కూడా పిలవాలని చెప్పి నా ఆలోచన విధానం. కాబట్టి గౌడ కులస్తులకు ప్రతి ఒక్కరూ అవసరపడుతుంది. కాబట్టి ఏ పార్టీని కూడా కాదు అనకుండా అన్ని పార్టీల వ్యక్తులను కూడా ఆహ్వానించడానికి ఒక కమిటీ కూడా వేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవ్వరు కూడా ఎక్కడ అన్యదా భావించొద్దు. ఒకరు ఒక కార్యక్రమం చేస్తారు, అది విజయవంతమవుతుంది, వాళ్ళ పేరు కూడా చిరస్థాయిగా నిలబడుతుంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని గౌడ సంఘ సభ్యులందరినీ కూడా ఒకతాటిపైకి తెస్తున్న మీ పెద్దలందరికీ కూడా మన మనస్ఫూర్తిగా వారందరికీ ధన్యవాదాలు. రేపు జరిగే కార్యక్రమంలో ప్రతి గ్రామం నుండి, ప్రతి ఇంటి నుండి ఒక జెండా, ఒక ఇంటి నుండి ఒక వ్యక్తి ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాలని చెప్పి సభ్యులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.